నమస్తే, welcome to our YouTube channel LBR dental. నేను డాక్టర్ శారద. మా బ్రాంచెస్ హైదరాబాద్లోని మాదాపూర్ మరియు సైదాబాద్ కాలనీలో ఉన్నాయి. ఈరోజు మనము టైప్ ఆఫ్ ఇంప్లాంట్ రీప్లేస్మెంట్ అంటే ఎన్ని విధాలుగా full mouth అన్ని పళ్ళు రీప్లేస్ చేసుకోవచ్చు, దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ బేసల్ అండ్ కన్వెన్షనల్ అని టూ వెరైటీస్ ఉంటాయి ఇంప్లాంట్స్లో. బేసల్ ఇంప్లాంట్ అంటే single piece implant, whereas conventional అంటే టూ పీస్ ఇంప్లాంట్స్. వీటి గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ లింక్ నేను షేర్ చేస్తున్నాను. ఒక్కసారి ఆ వీడియో చూస్తే మీకు కొంచెం క్లియర్ ఐడియా వస్తుంది ఇంప్లాంట్స్ గురించి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు బేసల్ ఇంప్లాంట్స్తో teeth రీప్లేస్ చేస్తే ఏ విధంగా ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. ఈ బేసల్ ఇంప్లాంట్స్తో teeth రీప్లేస్ చేసే సిస్టంలో ఒకవేళ మిస్సింగ్ teeth ఉండి లేదా డెంచర్ వేరర్ అంటే డెంచర్తో ఇబ్బంది పడుతున్నా చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ బాగా డ్యామేజ్ అయిపోయాయి అనుకోండి teeth, అంటే ఇంకా వాటికి వేరే ఏ ట్రీట్మెంట్ పాసిబుల్ కాదు, ఇంకా వాటిని సేవ్ చేయలేమనుకుంటే ఆ teeth ని తీసేసి ఇమీడియట్గా, అంటే ఇంజెక్షన్ ఇస్తారు కదండి పన్ను తీయడానికి, అదే ఇంజెక్షన్లో పళ్ళు తీసేసి, పళ్ళు తీసిన తర్వాత పంటి వేర్లు ఉంటాయి కదండి, ఆ ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేసి ఆ టూత్ రూట్ ప్లేస్లో ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. ఓకే, ఇంప్లాంట్స్ పెట్టి within 3 to 5 days teeth అనేది లోడ్ చేస్తాం, అంటే teeth ఫిక్స్ చేస్తాం. అయితే ఈ సిస్టంలో ఏంటంటే పైన జాలో అరౌండ్ 8 to 10 implants వస్తాయండి, కింద జాలో 8 ఇంప్లాంట్స్ పెడతాం. అయితే ఈ పైన జాలో 8 to 10 implants పెట్టేసరికి క్యాంటిలీవర్స్ అనేవి రావు, ఎందుకంటే లాస్ట్కి టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అని పెడతాం. మన అప్పర్ జాలో ఇది జ్ఞానదంతం ఉంటుంది చూడండి, జ్ఞానదంతం వెనక టెరిగాయిడ్ ప్లేట్ అని ఉంటుంది. ఆ టెరిగాయిడ్ ప్లేట్ని ఎంగేజ్ చేసి ఒక 2 ఇంప్లాంట్స్ పెడతాం కాబట్టి దీంట్లో క్యాంటిలీవర్స్ అని రావు. క్యాంటిలీవర్స్ అంటే ఐడియా ఉండి ఉంటుంది మీకు, మన ఇంట్లో బయట బాల్కనీ ఉంటుంది కదండి, దాంట్లో ఎక్స్టెండ్ చేస్తాం వితౌట్ పిల్లర్స్. సో దాన్ని టు సమ్ ఎక్స్టెంట్ చేసుకోవచ్చు, కానీ teeth లో ఏంటంటే క్యాంటిలీవర్స్ లేకపోతేనే మంచిది, ఎందుకంటే మనము నమిలినప్పుడు గ్రైండింగ్ ఫోర్సెస్ పడతాయి కాబట్టి క్యాంటిలీవర్స్ అవాయిడ్ చేస్తేనే మంచిది ఎనీ డే. సో ఈ బేసల్ ఇంప్లాంట్స్లో ఏంటంటే వెనక ఇంప్లాంట్ వస్తుంది కాబట్టి క్యాంటిలీవర్స్ అనేవి రావు. ఇంకోటి సైనస్ లిఫ్ట్స్ అనేది అవసరం పడదు. ఈ వెనక ఇంప్లాంట్ వస్తుంది, ముందు ఇంప్లాంట్స్ పెడతాం కాబట్టి సైనస్ లిఫ్ట్ అనేది అవసరం పడదు. బోన్ గ్రాఫ్టింగ్ అనేది అవసరం పడదు, ఎందుకంటే బేసల్ ఇంప్లాంట్స్ని మనం బేస్ ఆఫ్ the బోన్లో పెడుతున్నాం కాబట్టి బేస్ ఆఫ్ the bone అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది కాబట్టి బోన్ ఆగ్మెంటేషన్ అంటే బోన్ పౌడర్ యాడ్ చేసి బోన్ హైట్ పెంచాల్సిన అవసరం కూడా ఉండదు. సో అండ్ ఒకవేళ మీకు ఒక జాలో teeth ఉండి, సే ఫర్ ఇన్స్టెన్స్ కింద జాలో teeth ఉండి పైన మిస్సింగ్ అనుకోండి, ఒక జాలో కూడా ఇంప్లాంట్స్ చేసుకోవచ్చు. ఒక సైడ్ న్యాచురల్ teeth ఉంటాయి, ఇంకో సైడ్ ఇంప్లాంట్స్ పెట్టుకోవచ్చు. ఆర్ఎల్స్ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ కండిషన్లో ఏం చేయొచ్చు అంటే అప్పర్ మనము డెంచర్ పెట్టించుకోవచ్చు. అప్పర్ ఎందుకంటే పైన అంగిల్ ఉంటుంది కదండి, అంగిల్ని పట్టుకొని డెంచర్ కూర్చుంటుంది కాబట్టి అప్పర్ డెంచర్లో పెద్ద ప్రాబ్లం ఉండదు, బాగానే ఉంటుంది అది. కింద ఏమవుతుందంటే ఈ నాలుక ఉండేసరికి ఇంకా మనం నమిలినప్పుడల్లా ఏమవుతుందంటే ఈ ఫ్లోర్ ఉంటుంది కదా, నోటి ఫ్లోర్ ఆఫ్ the mouth అనేది కదులుతూ ఉంటుంది, నాలుక కదులుతూ ఉంటుంది. దాంతో డెంచర్ కూడా స్టేబుల్గా ఉండదు అనమాట. నమిలినప్పుడు కొంచెం మూమెంట్ ఉంటుంది దాంట్లో. సో కింద ఇంప్లాంట్స్ పెట్టుకొని teeth ఫిక్స్ చేయించుకొని పైన డెంచర్ పెట్టుకోవచ్చు. ఓకే, ఫ్యూచర్లో మళ్ళీ అంటే ఫైనాన్షియల్గా మళ్ళీ ఏమైనా వీలైనప్పుడు అప్పర్ డెంచర్ తీసేసి ఫిక్స్ పెట్టించుకోవచ్చు. Or else you can continue with upper denture too. Okay, next ఇది బేసల్ ఇంప్లాంట్స్లో teeth రీప్లేస్ చేయడం అండి. సో నెక్స్ట్ ఏంటి, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్. కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటే 2 పీస్ ఇంప్లాంట్స్. దీంట్లో కొన్ని వెరైటీస్ ఉంటాయి, అంటే కొన్ని మెథడ్స్ ఆఫ్ రీప్లేస్మెంట్ ఉంటుంది. First is all on 4. All on 4 అంటే కింద 4 ఇంప్లాంట్స్, పైన 4 ఇంప్లాంట్స్. ఆ ఇంప్లాంట్స్ అనేవి ఇక్కడ వస్తాయి అన్నమాట. ఇటు 2 ఇటు 2, 4 ఇంప్లాంట్స్, పైన కూడా ఇక్కడ 2 ఇక్కడ 2, 4 ఇంప్లాంట్స్ పెట్టి teeth రీప్లేస్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే క్యాంటిలివర్స్ వస్తాయి, అవి అవాయిడ్ చేయలేము. ఇంకోటి ఆల్ ఆన్ 6 అని వస్తుంది. ఆల్ ఆన్ 6 అంటే 6 ఇంప్లాంట్స్ పైన 6 ఇంప్లాంట్స్ కింద. మీకు ఆల్ ఆన్ 4లో చెప్పాను కదా, 4 ఇంప్లాంట్స్ ఇక్కడ వస్తాయని. సో ఈ 4 ఇంప్లాంట్స్ ఇక్కడ ఒకటి, లాస్ట్ 2 2 ఇంప్లాంట్స్ వస్తాయి. ఓకే, సో కింద 6 అయిపోయాయి. ఆల్ అప్పర్ ఏంటి, ఇక్కడ 2 ఇక్కడ 2, పైన టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ వచ్చేసరికి క్యాంటిలీవర్స్ అనేవి అవాయిడ్ చేయొచ్చు. ఓకే, ఇంకోటి థర్డ్ మెథడ్ ఏంటంటే ఓవర్ డెంచర్స్ అని వస్తాయి. ఓవర్ డెంచర్స్లో ఏంటంటే పైన 4 ఇంప్లాంట్స్ పెట్టి కింద 2 ఇంప్లాంట్స్ పెట్టి డెంచర్స్ని ఫిక్స్ చేస్తారు. అంటే ఇవి టెంపరీగా ఫిక్స్ అవుతాయి అనమాట. మీరు కావాలంటే తీయచ్చు, కానీ ఏంటంటే మూమెంట్ ఉంటుంది దాంట్లో, మీరు నమలడం అది ఇంత కంఫర్టబుల్ ఉంటుంది, కానీ మీరు కావాలంటేనే ఆ డెంచర్ తీయచ్చు. ఇది రోజు నైట్ తీసి నీళ్ళలో పెట్టాల్సి ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే పెట్టుకుంటే అది టైట్గానే కూర్చుంటుంది. ఓకే, మీ ఎక్స్రే చూస్తే, మీరు కనుక వచ్చినప్పుడు మీ ఎక్స్రే తీసి చూస్తే అసలు మీకు ఏ ఇంప్లాంట్ సిస్టమ్ పాసిబుల్ అవుతుంది, మీ బడ్జెట్ ప్రకారం మీకు ఏది సూట్ అవుతుంది, ఆ teeth వెరైటీ కూడా ఉంటుంది కదండి, అది కూడా డిసైడ్ చేసుకొని మీకు బెస్ట్ ట్రీట్మెంట్ కాస్ట్ అది ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. ఓకే, సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe and bell ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.